Hi, hello, welcome to my channel Gouthami Srinivas4455. And first of all, happy Ganesh Chavithi each and every one అండి. మీరు ఎప్పుడు సుఖశాంతులతో ప్రశాంతంగా ఉండాలి, హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో రేపు వినాయక చవితి కాబట్టి ఒక ముందు రోజే నేను ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకుంటాము. ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మీరు చూసారు కదండి సేమియా, ఇది గోధుమ పిండి తడిపి, గోధుమ పిండిని కొంచెం గట్టిగా తడిపి మా ఇంట్లో అందరం 12-1 వరకు కూర్చొని ఇలా చేస్తామండి. సో మా అత్తయ్య, నేను, మా హస్బెండ్, మా పాప, మా ఇద్దరు బాబులు ఇలా కూర్చొని చేసుకుంటాం హ్యాపీగా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇల్లంతా క్లీన్ చేసేసాము. సో మీరు చూసినట్లయితే ఇల్లంతా ఇప్పుడు రిఫ్రెష్మెంట్లో ఉంది, హ్యాపీగా పూజ కూడా అయిపోయింది. నేనేమి ఇక్కడ వినాయకుడిని పెట్టానండి, కింద మా అత్తయ్య వాళ్ళు ఉంటారు, అక్కడే నేను సెలబ్రేట్ ఏ పండగైనా ఆల్మోస్ట్ అక్కడే సెలబ్రేట్ చేసుకుంటాను. సో ఈరోజు వచ్చేసి మా ఆల్రెడీ నాకు వినాయకుడు ఎప్పటి నుంచో ఉన్నాడు ఇంట్లోనే. సో నేను ఎక్కడికి పంపించాను, ఇక్కడే ఉంచుకుంటాను. సో ఇప్పుడు అయితే ఇది కిచెన్ అండి. ఇప్పుడు ఏదైనా టిఫిన్ చేసేసి వంటలు స్టార్ట్ చేయాలి. ఇది నైట్ అంతా కూర్చొని చేసిన సేమియా అండి. సో సన్నగా అలా చేసుకుంటాము. చూడండి బయట మొత్తం వర్షం పడుతుంది, వెదర్ అంతా కూల్గా చల్లగా ఉంది. ఏంటో ఇట్లా ఫెస్టివల్ ఎలా జరుగుతుందో అని ఉందండి. చూద్దాం, let's see. ఇప్పుడైతే మీకు ఒక మంచి రెసిపీ, ఇప్పుడు మేము చేసిన సేమియాని ఎలా ప్రిపేర్ చేయబోతున్నాం, ఎంత టేస్టీగా ఉంటుంది అండ్ వినాయకుడికి చాలా చాలా ఇష్టం అండి ఉండ్రాళ్ళ పాయసము. మీకు ఉండ్రాళ్ళ పాయసము మా పాతకాలం వాళ్ళు ఎలా చేసేవాళ్ళు మా అత్తయ్య చేస్తారు, చూపిస్తానండి. ఫస్ట్ ఒక పెద్ద బాండి పెట్టేసుకొని నెయ్యి వేసుకోవాలండి. దాంట్లో నెయ్యి వేసుకొని మీకు తెలిసే ఉంటుంది, రౌండ్గా ఉంటుంది, బ్రౌన్ కలర్ సార పలుకులు అంటాం కదా, సార పలుకులు, బాదాము, కాజు, మన ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. మేమైతే మోస్ట్లీ కాజు అండ్ సార పలుకులు ఈ నెయ్యి బాగా కాగిన తర్వాత అవి రెండు వేసి రెడ్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుతామండి. ఇప్పుడు చూడండి నెయ్యి కరగాలి, ఇంకా బాగా కరిగి మొత్తం. ఇది పెద్ద బాండీలో చూసారా సారా పలుకులు. పెద్ద బాండీ ఎందుకు పెట్టామంటే మేము చేసిన పిండి 1 కిలో పిండి అండి, సేమియా చేసింది. సేమియా ఉండ్రాళ్ళు కలిపి మొత్తం 1 కేజీ ఉంటుంది. ఎందుకంటే మా పెద్ద ఫ్యామిలీ అండి, ఒక 10 మెంబర్స్ ఉంటాం ఇంట్లో, కాబట్టి పెద్దదే పడుతుంది. సో మా అత్తయ్య చేస్తున్నారండి ఇది, మా అత్తయ్య చాలా బాగా చేస్తారు. సో చూసారంటే సార పలుకులు అండ్ కాజు రెండు బాగా నెయ్యిలో డీప్ ఫ్రై చేస్తారు, మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఏగుతుంది. ఇది కూడా మా ఇల్లే అండి కింద. సో మోస్ట్లీ ఏదైనా ఫెస్టివల్ కిందే చేసుకుంటాం మేము.
సో మా అత్తయ్య మా మామయ్య ఉన్న రోజులు కిందే చేసుకోవాలి కాబట్టి సో ఇక్కడే చేసుకుంటాము. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది అప్పటి కాలంలో చేశారంట. అప్పటి కాలం మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య ఇట్లానే చేసేదంట. మా అత్తయ్య కూడా అలానే చేస్తారు. చూడండి, కాజులు, సారపలుకులు, ఇంకేమైనా ఉంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టం ఏదైనా, కొంతమంది కిస్మిస్ అవన్నీ, బాదాము ఇవన్నీ వేయించిన తర్వాత కొంచెం 2 పీసెస్ are 3 pieces కింద చేసేసుకోవాలండి ఇవన్నీ. ఎందుకంటే తినేటప్పుడు ఒక్కరికే పెద్దగా కాకుండా అందరికీ డిస్ట్రిబ్యూట్ అయ్యేలాగా అలా చేసుకోవాలి. ఇప్పుడైతే అన్నీ వేయించి పక్కన పెట్టేసుకుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ నెయ్యిలోనే వాటర్ అండి. మనది కిలో పిండి కాబట్టి ఆ సేమియా ఉండ్రాళ్ళు అంతా మునిగేంత వరకు చూసుకుంటే ఎంతవరకు అయితే మునుగుతుందో అక్కడ వరకు మనము వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని చూడండి, మా అత్తయ్య వాటర్ వేసేసుకుంటున్నారు. వాటర్ వేసుకొని అది బాగా ఎసరంటాం కదా, అంటే పొంగొచ్చేంత వరకు బాగా కాగిన తర్వాత అప్పుడు మనం నిన్న నైట్ చేసి పెట్టుకున్నాం కదా, చేసి ఆరబెట్టుకున్న సేమియాని అప్పుడు మనం దాంట్లో వేయాలండి. మీరు చూసినట్లయితే వాటర్ వేస్తున్నారు అత్తయ్య. కొంచెం స్లోగా చేస్తారు కానీ చాలా టేస్టీగా చేస్తారు, ఓపికగా చేస్తారండి. ఇది వాళ్ళంత ఓపిక మనకు ఉండదు, అదే ప్రాబ్లము. చూసారంటే ఇది నైట్ అంతా చేసిన సేమియా చూసారా. వినాయకుడు ఒక సైడ్ వినాయకుడు మా వారు రెడీ చేస్తున్నారు. వినాయకుడికి పీఠం వేసి, ఇదంతా ఆర్గానిక్ అండి, ఆర్గానిక్ వినాయకుడు మొత్తం సెట్, ఆకులు, పత్రి, జాపత్రి, ఎలక, అదే ఎలక పండు అంటాం కదా, ఎలక పండు అన్నీ వాళ్ళే పంపిస్తారు ఒక డబ్బాలో. సో మీకు యాక్చువల్గా అన్బాక్సింగ్ వీడియో చేస్తే బాగుండేది, కానీ లెంతీ అయిపోతుంది, బోర్ వస్తుందని చెప్పి నేను తీయలేకపోయాను. సో వినాయక పండుగ ఇది గణేష్ చవితి కాబట్టి పిల్లలందరూ గణేశుడి దగ్గరే కూర్చున్నారు, సరదా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారండి పిల్లలైతే. కొంచెం చల్లగా ఉండి పిల్లలు కొంచెం అంత చేయలేకపోతున్నారు, బట్ ఓకే. ఇదంతా ఇప్పుడు ఏం చేస్తానంటే నేను జల్లెడలో వేసి ఆ పిండి పౌడర్ అంతా పోయేలాగా మొత్తం నీట్గా జల్లెడ పట్టేస్తానండి. జల్లెడ పట్టిన తర్వాత ఎసరు వచ్చే దాంట్లో వేసేయడమే అంతే. మీరు చూసినట్లయితే ఇగో ఇక్కడ జల్లెడ పడుతున్నారు చూడండి నీట్గా. అండ్ జల్లెడ పట్టిన పిండి కూడా మనం పడేయొద్దు, దాంట్లో వాటర్ కలుపుకొని మళ్ళీ ఇందులోనే వేసుకోవాలి. చూడండి, కొంచెం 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 తీసుకొని నీట్గా జల్లెడ పడుతున్నాను. నేను ఈ రెసిపీ చాలాసార్లు చాలా సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాను, కానీ నేను ఎప్పుడు చేయను. ఎందుకంటే తన చేతితో చేస్తేనే, మా అత్తయ్య చేతితో చేస్తేనే టేస్టీగా ఉంటుందని తననే చేయమంటాను నేను. చూడండి, కొంచెం కొంచెం తీసుకొని పిండి అంతా తీసేసేయాలండి. పిండి అంతా తీసి నీట్గా జల్లెడ పట్టుకోవాలి.
అది సపరేట్, ఇది సపరేట్ చేసేసుకొని ఇప్పుడైతే వేసేసాము. ఎసరు పొంగొచ్చేసింది. మనం జల్లెడ పట్టిందంతా నీట్గా పౌడర్ అంతా తీసేసి ఇందులో వేసాము. ఇప్పుడు దీన్ని మనము మినిమం 30 to 40 minutes దాకా బాయిల్ అవుతూనే ఉండాలి. ఎందుకు అంటే ఇది గోధుమ పిండి కదండి, ఇది గోధుమ పిండి పిల్లలకి పెద్దలకి స్టమక్ పెయిన్ రాకుండా ఇది ఎంత బాయిల్ అయితే అంత మంచిగా ఉంటుంది. సో మినిమం 30 to 40 minutes దాకా మనం మూత పెట్టేసి దీన్ని బాయిలింగ్కి వదిలేయాలి. చూడండి బయట ఎలా ఉందో. ఇది మార్నింగ్ జస్ట్ ఇప్పుడు 11 అట్లా అవుతుందండి. ఇది కూడా ఆర్గానిక్ బెల్లం అండి, ఆర్గానిక్. ఇది తిన్నా ఏం పర్లేదు, ఈవెన్ డయాబెటిక్ పేషెంట్ కూడా ఎక్కువ కాకుండా కొంచెం తినొచ్చు. ఎందుకంటే ఇది చాలా కాస్ట్లీ ప్లస్ ఆర్గానిక్ అండి, కొంచెం అందుకే ఈ కలర్లో ఉంది. సో చూసినట్టయితే నేను మొత్తం దాన్ని పౌడర్ చేస్తున్నాను. డైరెక్ట్గా వేస్తే కరగదండి, సరిగ్గా కరగదు, అంత బిల్లలు బిల్లలుగా ఉంటుంది, తినేటప్పుడు తగులుతుంది, అంత టేస్టీగా రాదు. సో మొత్తం దీన్ని స్మాష్ చేసి పౌడర్ చేసేసేయాలండి. ఇప్పుడు దీన్ని సుత్తితో కొడితేనే కొంచెం, ఎందుకంటే చాలా గట్టిగా ఉంది ఆర్గానిక్ బెల్లం కాబట్టి అంత త్వరగా బ్రేక్ అవ్వట్లేదు. సో దీన్ని మొత్తం పౌడర్ చేస్తూ ఉన్నాను. అండ్ మీరందరూ ఎలా చేసుకుంటున్నారో ప్లీజ్ కమెంట్స్లో తెలపండి. మేమైతే ఇలా చేసుకుంటున్నాము ఇది, ఎందుకంటే అప్పటివి ఇప్పటివి వంటలు చాలా డిఫరెన్స్ ఉంటాయండి. ఆ టేస్ట్ మాత్రం ఇప్పుడు రాదు. సో పూజ అయితే ఒక సైడ్ అయిపోతుంది. మా హస్బెండ్ మా హస్బెండ్ ఇప్పుడు కాలుస్తున్నారు చూసారా, అది కూడా వినాయకుడు ఆ డబ్బాలో మొత్తం ఆర్గానిక్ వాళ్ళు అక్కడి నుంచి, అది ఎక్కడ అనేది నేను మీకు అడ్రస్ కూడా చెప్తాను. సో వీళ్ళే పంపిస్తారండి వినాయకుడు. ఆ పిడక కూడా పంపించారు, అది కూడా ఆ పిడక కాల్చి దాంట్లో మనము సాంబ్రాణి పొగ వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది ఇల్లంతా. సో ఇప్పుడైతే మన సేమియా ఉడుకుతుంది. పిల్లలు చూడండి ఎంత ఆవురమంటే వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడైతే సేమియా ఉడుకుతుంది. ఒక సైడ్ మళ్ళీ యాలకులు మనం మొత్తం పౌడర్ చేసుకోవాలండి. యాలకుల పౌడర్ బాగా యాలకుల పౌడర్ మొత్తం పౌడర్ అంతా కొట్టేసి అదంతా పొట్టు తీసేసి పౌడర్ పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం బాయిల్ అవుతుందండి బాగా. చూసారా, 30 మినిట్స్ అయిపోయింది. పిల్లలు చూడండి, అమ్మ నాది కూడా ఇది పోకిమాన్ కార్డ్స్, ఎందుకంటే దేవుడి దగ్గర బుక్స్తో పాటు ఇవి కూడా పెట్టుకొని పిల్లలు ఆడుకుంటున్నారండి. సో ఈరోజు వాళ్ళ పండగే కదా, let them enjoy అని. సో చూడండి దేవుడి దగ్గర కూడా వాటికి కూడా బొట్లు పెట్టడము, పిల్లలు అట్లా సరదా అంతే, వాళ్ళు చిన్నప్పుడే కదండి ఎంజాయ్ చేసేది. సో ఇప్పుడైతే మనం బెల్లం కూడా దీంట్లో వేసేసుకుందాము. సో అది బాగా బాయిల్ అయిపోయింది. సేమియా అయితే మొత్తం చాలా బాయిల్ అయిపోయింది, అంటే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు బెల్లం వేసాము. ఇప్పుడు బెల్లం కూడా మొత్తం కరిగిపోయి ఉడికిపోవాలండి.
మళ్ళీ దీంతో పాటు లంచ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఎలాగో మా అత్తయ్య పప్పు చేశారు, దాంతోపాటు గోరుచిక్కుడుగాయ, దీంట్లో అన్ని కూరలు అవి కొన్ని అవి కొన్ని వేసేసి కలగూర అంటాం ఈరోజు. అది ఇంకోటి కూడా చేస్తామండి, తిమ్మి కూర చింతకాయలతో చేస్తాము, దేవుడికి అది చాలా ఇష్టము. సో అది కూడా చేసాము, కానీ అది స్కిప్ అయిపోయింది వీడియో. సో ఇప్పుడు నేను ఏదైతే జల్లెడ పట్టానో ఆ పిండిని కూడా మా అత్తయ్య వాటర్ వేసి ఉండలు లేకుండా కలిపారండి. కలిపి దీన్ని కూడా ఆ ఉడికే సేమియాలో వేసేసారు. ఉడికే సేమియాలో వేసేసి బాగా ఇప్పుడు చూడండి వేస్తారు. బాగా కలపాలండి, బాగా అడగంటద్దు, మాడిపోవద్దు. కంటిన్యూగా తను కలుపుతూనే ఉన్నారు అక్కడే ఉండి. సో ఇందులో ఏమేమి వేసామో తెలుసు కదండి. ఫస్ట్ నెయ్యి, తర్వాత వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం చేసుకున్న సేమియా అవన్నీ బాయిల్ అయిన తర్వాత ఆ పిండి ఎందుకంటే చిక్కదనాని కోసం వేసుకుంటామండి. ఆటోమేటిక్గా ఈవినింగ్ కల్లా చల్లగా అవ్వగానే ఎలాగో చిక్కగా అయిపోతుంది, కానీ కొంచెం పిండి వేసుకుంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే బాగా బాయిల్ అయిపోయింది. యాలకుల పొడి అండి ఇది. ఇది సపరేట్గా దేవుడి కోసం సపరేట్గా నెయ్యి ఇంకా డ్రై ఫ్రూట్స్ ఒక గిన్నెలో కాగబెట్టి పెట్టేసిందండి. ఇది చూడండి ఇప్పుడు బాగా కలుపుకో ఎండింగ్కి వచ్చేసింది. మన ఉండ్రాళ్ళ పాయసం అయితే ఎండింగ్కి వచ్చేసిందండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ లాస్ట్ ఒక ఇంగ్రీడియంట్ కలిపేసామంటే చాలా స్మెల్ వస్తుందండి, ఇల్లు మొత్తం స్మెల్ వస్తుంది. పాలండి, చిక్కటి పాలు పోసాము, 1 లీటర్ పాలు పోసాము. ఎందుకంటే కిలో పిండి కాబట్టి లీటర్ పాలు పోసాము. లీటర్ ఇప్పుడైతే సపరేట్గా ఫస్ట్ ఇందాక నెయ్యి గిన్నె చూపించాను కదా, ఆ దేవుడికైతే దాంట్లో ఫస్ట్ ఒక గిన్నె నిండా తీసి దేవుడికి ఫస్ట్ మన వినాయకుడికి, మన బుజ్జ వినాయకుడికి పెట్టిన తర్వాతే పిల్లలకి, తర్వాత మాకు. సో ఇదిగోండి మా అత్తయ్య తీశారు. అండ్ హ్యాపీ వినాయక చవితి అయిపోయింది.